Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. దంత పంచాయతీ దంత గ్రామంలో వికలాంగు పెన్షన్పై మండల పరిషత్ అధికారులు విచారణ చేపట్టారు. ఇటీవల గ్రామంలో ఉపాధి హామీ పనులు తనిఖీలు నిర్వహించినప్పుడు పలువురు టీడీపీ వర్గీయులు గ్రామస్తులు అక్రమ పెన్షన్పై ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో కోటబొమ్మాళి మండల పరిషత్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఈ పెన్షన్స్ వ్యవహారంపై టీడీపీ వైసీపీ వర్గీయులు గొడవపడ్డారు. ఈ నేపథ్యంలో గురువారం నాడు గ్రామంలో మండల పరిషత్ అధికారులు డాక్టర్ సమక్షంలో వికలాంగుల పెన్షన్పై విచారణ చేపట్టారు. అయితే ఒకే గ్రామంలో డెబ్బై మూడు మంది వికలాంగుల పెన్షన్ పొందడం చర్చనీయాంశంగా మారింది. అయితే ప్రస్తుతం పూర్తి ఆధారాలు వికలాంగుల సదరం సర్టిఫికేట్లో ఇప్పటికీ ముప్పై మంది వరకు హాజరైనట్లు తెలుస్తుంది. మిగతా వాటిపై అధికారులు పూర్తి దర్యాప్తు నిర్వహించి కేసును జిల్లా కలెక్టర్కి అందిస్తామని మండల పరిషత్ అధికారి ఫణీంద్ర కుమార్ ఎన్టీవీ తెలిపారు.